Praise the Lord. ఈరోజు August 20, 2025, Wednesday. ఉదయం నుండి పొడిగానే వాతావరణం కనిపిస్తుంది. మధ్యలో కొద్దిగా చిరుజల్లులు పడింది. ఆయన కృపతో నేను బ్రతికి ఉన్నాను. ఆయన కృపతో నాకు ఎలాంటి అనారోగ్యం లేదు. ఆయన కృపతో ఆయన్ని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను. ఆయన కృపతో నేను ఈరోజు మాత్రం లేటుగా లేచా. అంటే పావు తక్కువ 5 నుండి 5:15 వరకు దేవుని సన్నిధిలో గడిపాను. సాధారణంగా 3 ఆ ప్రాంతంలో తెల్లవారుజామున మొదటి జాములో లేవడం అలవాటు. ఆయన కృప, కృప, కృప. యేసన్న గారు ప్రతి పాటలో దేవుని యొక్క కృపని గురించి కృప అనే పదం పెడుతుంటారు. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. మిమ్ము ముట్టినవాడు నా కంటి పాపను, మిన్ను ముట్టినవాడు అంటే నిన్ను, అంటే దేవునితో, దేవునిలో ఉన్నవాడిని ఎవడైనా ముట్టితే దేవుని యొక్క కంటి గుడ్డును ముట్టినట్టే. అంత గట్స్ ఎవరికి ఉంది ప్రపంచంలో? ఎవరికి లేదు, సృష్టిలో ఎవరికి లేదు. మిమ్ము ముట్టినవాడు నా కంటి పాపను ముట్టినని సెలవిచిన దేవుడు కాచెను గత కాలం, నన్ను కాచెను గత కాలం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. రూపింపబడుచున్న ఏ ఆయుధముండినను రూపించబడుచున్నా, ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి నేను గొప్పవాడిని కాదు, నన్ను హైలైట్ చేసుకోవాలనేది కాదు, నేను గొప్ప స్పీకర్ని లేదా భక్తుణ్ణి అని అస్సలు అనుకోవట్లేదు. దేవునిలో ఉన్నవాడు అదృష్టవంతుడు. మనలో ఒక్కడై ఉన్నవాడు 1000 మంది అవుతాడని దేవుడు అన్నాడు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అనేసి దేవుడు వాక్యం ద్వారా చెప్పాడు కదా. సరే, అదేవిధంగా యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని మత్తయి సువార్త చివరి అధ్యాయంలో చెప్పిన దేవుడు, వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు, ఆయనే నిజ దేవుడు. ఎవరు ఎన్ని పిచ్చి కుక్కలు, మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేకులు, యేసుని ద్వేషించేవాళ్ళు ఎన్ని చెప్పినా ఇదిగో కనిపిస్తూనే ఉంది. హైదరాబాద్లో భారీ వర్షాలు, కృష్ణానది ప్రమాద సూచిక దాటింది. ఇవి అంతా దేవుని ఉగ్రతే. ఎందుకంటే దేవుడు సృష్టికర్త. రోమా 1వ అధ్యాయం 25వ వచనంలో సృష్టిని కాదు సృష్టికర్తని పూజించమని ఉంది. సూర్యుడు సృష్టియే, దేవుడు సృష్టించిందే. ఆదికాండం చదువుకోండి. భూమి బైబిల్ లెక్క ప్రకారం భూమాత కాదు, భూదేవి కాదు, సృష్టి. భూకంపాలు జరగాలన్నా కూడా దేవుని ఉగ్రతే. కొండలు, లోయలు, పర్వతాలు, కనబడే ప్రతివి, కనబడని గాలి, సమస్తం దేవుని సృష్టి. సృష్టికర్తని మనం ధ్యానించాలి, ఆరాధించాలి, ప్రకటించాలి. సరే, దశమ భాగం అనే అంశం కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను.
మనం పాట పాడేస్తాం, ఆ సంఘం ఈ సంఘం అనుకుంటా అన్ని డినామినేషన్లో ఈ పాట ఉంటుంది. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా వెనుదీతువా. అవునండి, డబ్బు ఎవరి వల్ల కలిగింది మనకి? దేవుని వలన. ఘనత ఉందంటే అది దేవుని దయ వల్లే మనకి ఘనత వచ్చింది, మన స్వశక్తితో కాదు. ఈ దశమ భాగం ఇవ్వాలనే దాన్ని నేను ఏకీభవిస్తా. అంటే నేను ఎవరి దగ్గర దశమ భాగం నాకు ఇప్పటివరకు ఇవ్వాలా, ఎవరో ఒకటి అరా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, కానీ వాళ్ళు రెగ్యులర్గా ఇవ్వట్లేదు, నేను అడగట్లేదు. ఎవరిని నోరు తెరిచి అమ్మా నాతో ప్రార్థన చేయించుకున్నావు, నా సహాయం కోరావు, నువ్వు దశమ భాగం నాకు ఇస్తూ ఉండని ఎవరిని ఎప్పుడు అడగలేదు, అడిగిన దాఖలాలు లేదు. నాకు గుర్తున్న మట్టుకు ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ దేవుడై ఉన్న వాక్యము ఆది కాండం 14వ అధ్యాయం 20, 21వ వచనం అనుకుంటా. షాలేము, షాలేం అంటే ఏంటంటే సమాధానం, నెమ్మది. షాలేము రాజైన మెల్కీసెదెకు, అక్కడ అబ్రాహాముని చూస్తాము. దశమ భాగం 10వ వంతు ఇచ్చినట్టుగా మనకి దాఖలాలు ఉన్నాయి. సరే, మరీ లోతుగా వెళ్ళను, ఉపోద్ఘాతం వద్దు. నాకు 2005వ సంవత్సరం, 2010వ సంవత్సరం మాథ్యూస్ గారు సింగనగర్, రత్నం Francis గారు, మీరు ప్రతి నెల వచ్చి ఓచర్ మీద సంతకం పెట్టి 1500 పట్టుకెళ్ళండి. వాళ్ళేమో ఫిగర్ రాయరు, ఇంత అంకె అని దాని మీద ఉండదు, ఓచర్ మీద సంతకం పెట్టి వెళ్ళి వాళ్ళు 15,000 అని రాసుకుంటారేమో. అది ఏమో, తింటే రుచి తెలుస్తుంది, దిగితే లోతు తెలుస్తుంది, వింటే విశ్వాసం కలుగుతుంది. ఆ మూడు నేను ఆ విషయంలో పాటించలేదు. కానీ 1500 అన్నారు, సరే అన్నాను, కానీ వెళ్ళలేదు. డబ్బు నాకు చేదు కాదు, ఎందుకో దేవుడు ప్రేరేపించలా, వెళ్ళమని అనలేదు, వెళ్ళలేదు. అదేవిధంగా I Pangidi Deshabattula Subhakara Sastry గారు అప్పట్లో 500 ఎంతో వాళ్ళు ఇస్తే దశమ భాగం వాళ్ళు మినహాయించుకుని 50 రూపాయలు మినహాయించుకుని 450 రూపాయలు చేతికి ఇచ్చేవాళ్ళు. అంటే విజయవాడ నుండి ఉన్నారు కొంతమంది, చాలామంది ఉన్నారు నాకు విజయవాడ వాళ్ళు కొంతమంది. ఇది ఇప్పుడు సంగతి కాదులేండి, సుమారు ఒక 10-12 ఏళ్ల క్రితం. వాళ్ళు ఆ 500లో దశమ భాగం మినహాయించుకొని మన ఆధార్ కార్డు జిరాక్స్లు అన్నీ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాలి. మనం వెళ్ళిన టైం ఇంకో గంట 2 గంటల తర్వాత వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారనగా 450. ఈలోపుగా ఖాళీగా ఉన్నావు కదా, కొద్దిగా ఆ 4 గమేళాలు మట్టి అవతల పడి ఏవో చెప్తుంటారు. వాళ్ళు పేరున్న దైవజనులు. యథార్థం చెప్తున్నానండి, ఉన్న మాట చెప్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. చిన్నపిల్లోడు ఏడుస్తుంటేను ఈ హల్లెలూయా అనే పదం పెట్టాను. సరే, ఈ మధ్యలో విజయవాడలో ఒక 2 నెలల క్రితం, పేర్లు చెప్పనండి, రత్నం Francis గారు మీకు ఒక 500 ప్రతి నెల ఇవ్వాలని తీర్మానించుకున్నాము, మా పేర్లు బయటికి రాకుండా జాగ్రత్త పడండి, దశమ భాగం కట్ చేసుకొని ఇస్తాము అన్నారు. 500, 500కి ఏమొస్తుందండి ఈ రోజుల్లో? వాళ్ళు 500 ఇస్తారంట, అందులో దశమ భాగం 50 రూపాయలు వాళ్లే నిర్బంధంగా కట్ చేసుకొని ఇస్తారంట. వాళ్ళు 7వ తారీఖు పలానా ఉంది అంటే వెళ్ళిపోవాలి, 11వ తారీఖు పలానా ఉందంటే వెళ్ళాలి, వాళ్ళు చెప్పిన కార్యక్రమాలకు అన్నీ హాజరవ్వాలి. అది అర్హతలు, వాళ్ళు పెట్టే కండిషన్లు. నాకు అది కూడా నచ్చలేదండి. ఎందుకంటే దేవుడు నాకు రూపాయికి అంటే వేలాది రూపాయలు నా దగ్గర ఉంది అని నేను అనట్లేదు, కానీ దేవుడు నాకు ఇదవుతుంటే, సహకరిస్తుంటే, నన్ను ఆరోగ్యంగా ఉంచుతుంటే, నాకు ఆయుష్ ఇస్తుంటే, సకాలానికి తిండి పెడుతుంటే, మనిషి గీసి గీసి ఇచ్చే ఆ 450 కోసం నేను తీసుకోవటానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళి ఆ కార్యక్రమాల్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ అంటే ఉదయం 5ంటికో 6ంటికో వెళ్ళి అందులో పాల్గొని ఆ టిఫిన్ చేసి వచ్చేటప్పుడు తీసుకోవాలి. ఎందుకు వచ్చిన తిప్పలండి. దానికంటే ఏ మట్టి మశానం ఎత్తుకొని రోజుకి 400 500 కూలీ సంపాదించుకోవచ్చు. దేవునితో ఉంటే ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు.
పాట పాడేయడం తేలికే, ఆచరించడం మాత్రం అతి కష్టం. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనకాడుతావా? నా మట్టుకు నేను దేవునికి నన్ను పూర్తిగా సమర్పించుకున్నా. ఎందుకంటే నేను ఒంటరి వాడిని, ఒంటరిగా జీవిస్తున్నానని చాలామందికి తెలియదు. నా భార్య 6 సంవత్సరాల క్రితం 2019లో దేవుని సన్నిధికి ఎగింది. పిల్లలందరూ సెటిల్ అయిపోయారు. ఇది ప్రస్తుతం నేను చెప్పాల్సిన మాటలు. అంతేగాని ఎవడు ఎంత ఇస్తాడా, ఎక్కడ వెళ్ళి వాడిని పొగడాలా, వాడు చెప్పిన టయానికి వెళ్ళాలా, ఇలాంటివంతా నాకు పడవండి. దేవుని సన్నిధిలో ఉంటే ప్రశాంతత, ఆ ప్రశాంతతే వేరు. దేవుడు దేవుడు దేవుడు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, ఈ ధ్యాస ఉన్నవాడికి దేవుడు అతి సమీపంగా ఉంటాడు. కాబట్టి నేను అలా అనుకుంటే ముష్టెత్తుకోవడం చాలా బెటరు. వేసినోడు వేస్తాడు, లేకపోతే లేదు. కానీ ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు. మనం పాట పాడతాం, శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంకేతమా. కాబట్టి శ్రీమంతుడైన దేవుడు నాకుండగా వాళ్ళు కూర్చోంటే కూర్చోవాలి, నిలబడని ఈ దశమ భాగాలు ఇచ్చే మిషనరీలు వాళ్ళు మాత్రం విలాసవంతమైన జీవితం జీవిస్తూ నాలాంటి వాళ్ళని సేవకుల్ని బానిసలు అనుకున్నారో యాచకులు అనుకున్నారో, యాజకులుగా భావించట్లేదు వాళ్ళు. అందుకే అన్ని కండిషన్లు పెట్టి ఇస్తామన్నారు. నేను నిరాకరించా చాలా. మొత్తానికి ఒక 4-5 అలాంటి సపోర్ట్లు ఇస్తానన్నప్పుడు నేను నిరాకరించాను. ఎందుకంటే మనం పరలోక ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. అంతే. ఎల్లుండి కూడా ఉండాలి, వచ్చే వారం వరకు నాకు తిండి ఉండాలి, అలాంటి ఆలోచన లేదు. ఆయన నేర్పిన పరలోక ప్రార్థనలోనే ఉంది. కాబట్టి నేను మనస్ఫూర్తిగా దశమ భాగం ఇస్తున్నానా లేదా దేవునికి తెలుసు. నా జీవితాన్నే యేసయ్యకు సమర్పించుకున్నా. 2 తెలుగు రాష్ట్రాల్లో దేవుని యొక్క వాక్యాన్ని బట్టల మీద ఎంబ్రాయిడరీ చేసిన వాక్యాల్ని ధరించి నేను తిరుగుతుంటాను. నడిచే సువార్త అని కూడా నాకు పేరు.
యేసుక్రీస్తు మహాదేవుడు, తీతు 2:13. యెహోవా మహాదేవుడు, 95వ కీర్తన 3వ వచనం. అలాగే యేసు దహించు అగ్ని అయి ఉన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ వాక్యాలు నా ప్రతి షర్ట్ మీద ఎంబ్రాయిడరీ చేయించుకొని నేను అది ధరించి తిరుగుతుంటాను. కొంతమంది బెదిరేశారు, అమ్మో ఈ రోజుల్లో ఎందుకంటే బాబు క్రైస్తవుడు అంటే సేవకుడు అంటే అని అన్నారు. చావంటే ఒక్కసారి వస్తుంది, పుట్టుట గిట్టుట కొరికే. కాబట్టి ఈ దశమ భాగం అనే దాన్ని వక్రీకరించి కొంతమంది బాగా డబ్బున్న సేవకులు, వాళ్ళని మిషనరీ అనాలేమో, వాళ్ళేమో ఇలా తైతక్కలాడిస్తుంటారు. అందులో దశమ భాగం వాళ్ళను నిర్బంధంగా కట్ చేసి పేరేంటంటే 500 ఇచ్చాం Francis గారికి, వాళ్ళు ఇచ్చేదంతా 450. అందుకే నేను ఇక తీసుకోదలుచుకోలేదు. అప్పటి నుండి నేను నిరాకరిస్తూనే వచ్చాను. దేవుడు టయానికి నాకు తిండి పెట్టాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నాకు ఆయుష్ ఇచ్చాడు, ఇంకేం కావాలండి? మీలో ఎవరైనా ఎవరికైనా దశమ భాగం ఇవ్వాలంటే ఆ దశమ భాగంలో మీరు ఏదైనా డబ్బు ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే సేవకులకి ఇచ్చేయండి. 500 ఇవ్వాలా, 1000 ఇవ్వాలా, ఇచ్చేయండి. అంతేగాని అందులో మళ్ళీ గీసి గీసి దశమ భాగం కట్ చేసుకొని ఇవ్వమాకండి. దాన్ని లోభత్వం, పిసినారితనం అని నా భాషలో నేను అంటాను. ఈ మాటలు చెప్పటానికే నేను ఈ వీడియో చేయడమైంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. Once again today August 20th, 2025 year, Wednesday afternoon 3 o'clock. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Once again I say God bless you. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని సమృద్ధిగా దేవుడు దీవించునుగాక. మీ బ్రతుకంతా యేసు నామములో దీవెనకరంగా మార్చబడునుగాక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అన్వయించి ఈ యొక్క నా ప్రవచనాలు లేదా ఈ యొక్క వాగ్దానాలు దేవుడు నా ద్వారా తెలియచేస్తున్నాడు అన్నట్టుగా మీకు చెప్పాను కదా. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 10వ వచనం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయం 10వ వచనం. యెహోవా నీకు మేలు చేయడానికై నీ వైపు మళ్ళుచున్నాడు. Amen, amen, amen. God bless you.
నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో నిలచి కృపలను భవించి, నీలో నిలచి కృపలను భవించి, నీతోనే యుగ యుగములు నిల్చెదా. ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. హల్లెలూయా.